సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా వ్యాప్తంగా క్రైమ్ రేట్ తగ్గుదలకు జిల్లా వ్యాప్తంగా తీసుకున్న ప్రోగ్రామ్స్ మంచి ఫలితాన్ని ఇచ్చాయి అని జిల్లా ఎస్పీ సన్ ప్రీత్ సింగ్ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ మీడియా సమావేశంలో అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు, పలువురు పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
మనకి ఇది ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ జిల్లాలోని టోటల్గా పీస్ఫుల్గా అనేది కంప్లీట్ అయిపోయింది. ఎక్కడ కూడా any sort of major issues కానీ ఇన్సిడెంట్స్ కానీ ఎక్కడ కూడా జరగలేదు. సో టోటల్ జిల్లా పోలీస్ కూడా అందరూ ఆల్ ర్యాంక్స్ కలిసి దీనికి ఇది అంతా పీస్ఫుల్గా కంప్లీట్ చేయడానికి వర్క్ చేశారు. దానికి దానికోసం నేను అందరికీ ఇక్కడ జిల్లా పోలీస్ యంత్రాంగానికి అందరికీ ఆల్ స్టాఫ్కి కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. అట్లాగే thanks కూడా చెప్తున్నాను. ఆ, వాళ్ళు టోటల్గా ఇక్కడ జిల్లాలో పీస్ మెయింటైన్ చేసుకోవడానికి twenty four into seven total hard work ఇక్కడ పరిశ్రమ చేశారు. సో జిల్లాలో క్రైమ్ పరంగా ఏమేం ఇక్కడ జరిగిన గతివిధులు దాని గురించి ఇప్పుడు ఆ, చెప్తాము. బేసికలీగా అది లాస్ట్ ఇయర్ మనకి seven thousand two hundred and forty four crimes టోటల్గా రిజిస్టర్ అయినాయి. ఈ year seven thousand one hundred and seventy eight register అయినాయి. సో బేసిక్గా మనం లాస్ట్ ఇయర్కి టోటల్ క్రైమ్ చూస్తే దానికంటే మనకి క్రైమ్ రేట్ ఇక్కడ తగ్గింది మన జిల్లాలో. టోటల్గా మనకి ఆ, జిల్లాలో డయల్ హండ్రెడ్ కాల్స్ చూస్తే last year thirty five thousand దాదాపు అట్లా కాల్స్ వచ్చినాయి. దాంట్లో average response time five minutes ఉండే. ఈ సంవత్సరం thirty four thousand nine fifty అంటే దాదాపు అంతే ఇంచుమించు థర్టీ ఫైవ్ థౌసండ్ వరకే కాల్స్ వచ్చినాయి. దాంట్లో response time is six minutes. ఇది ఆ, అట్లా మీకు కనపడవచ్చు దట్ అది ఇంక్రీజ్ అయింది, కానీ అట్లా ఇంక్రీజ్ గురించి ఏం లేదు. ఈ ఇయర్ మనము టోటల్గా కరెక్ట్ గానే టైమింగ్స్ రికార్డ్ చేయాలని దాని ప్రకారంగా చేసినాము. ఇది.
మొదలు పెట్టినాము. సో అందుకు ఇది సిక్స్ మినిట్స్. ఇక మనకి ముఖ్యంగా క్రైమ్స్ ఏమేం, మేజర్ కేటగిరీ ఉంది హార్ట్ కేసెస్, అంటే చిన్న చిన్న తగాదాలు, గొడవలు, ఒకరొకరు పోట్లాడడం చే- చేయడం అట్లాంటివి. సో దాంట్లో అది last year seven fifty two ఉండే, ఇప్పుడు seven hundred and ninety six అయినాయి ఈ ఇయర్ రిపోర్టింగ్. అట్లాగే రోడ్ యాక్సిడెంట్స్ లో కూడా కొంచెం ఆ, మనకి ఇంక్రీజ్ అయింది. Last year five hundred seventy three ఉండే, ఇప్పుడు ఈ year six hundred and nine ఇవి రిపోర్ట్ అయినాయి. క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ ఇది దాదాపు అంతే ఫిగర్ ఉంది. Just minor increase of four is there. Last year five fifty three, year five fifty seven ఉంది. Excise cases last year five hundred and twelve ఉండే. Uh, ఇవి major contribution because of elections ఇవి అంతా చేయడం జరిగింది. ఇయర్ కూడా ఫోర్ థర్టీ ఫోర్ కేసెస్ మనకి రిజిస్టర్ అయినాయి. ఇవి కూడా ఎలక్షన్ టైంలోనే ఎక్కువ చేయడం జరిగింది. మిస్సింగ్ కేసెస్ మనకి రిపోర్టింగ్ తగ్గింది. Last year four fifty two ఉండే, ఇప్పుడు ఫోర్ ఫార్టీ సిక్స్ అయింది. ప్రాపర్టీ కేసెస్ అంటే దొంగతనాలు, ఎక్కడెక్కడ అది ఆ, ఎవరిదో పోతుంటే వాళ్ళ దగ్గర తీసుకోపోవడం, లేదా తీసుకెళ్లడం. ఆ, దీంట్లో మనం చూస్తే లాస్ట్ ఇయర్ త్రీ నైన్టీ ఉండే, ఇప్పుడు ఫైవ్ థర్టీ సిక్స్ అయింది. ఈ కేటగిరీలో ఇంక్రీజ్ ఉంది కా- కాబట్టి దీంట్లో ఎక్కువ ఫోకస్ పెట్టుకొని నెక్స్ట్ ఇయర్ ఇవి క్రైమ్ రేట్ ఇవి దీంట్లో అయినాయి. సైబర్ క్రైమ్ లో కొద్దిగా మన దగ్గర డిక్రీజ్ ఉంది, కానీ ఇది యాక్చువల్గా అది ఎఫ్ఐఆర్ కన్వర్షన్ రేట్ అని ఉంటుంది. మనకి టోటల్ వచ్చే పిటిషన్స్ లోని ఎఫ్ఐఆర్లు చేసినాం. అది కూడా నెక్స్ట్ చెప్తాను, వస్తుంది. ఇది టూ థర్టీ వన్ కి టూ హండ్రెడ్ ఫైవ్ అయింది.